హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 2025 కొత్త పిఆర్సి ప్రకారంగా అటెండర్ స్థాయి నుండి కలెక్టర్ స్థాయి వరకు జీతాలు ఎలా ఉంటాయో వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక పే స్కేల్స్ 2025 కొత్త పిఆర్సీ ప్రకారంగా ఎలా ఉండబోతున్నాయనేది చూసేద్దాం. ప్రతి ఉద్యోగి జీతం పెరుగుదల అనేది ఒక ముఖ్యమైన ఆకాంక్ష. ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగుల జీతాలను సవరించడానికి చర్యలు తీసుకుంటాయి. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించడానికి ప్రతి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. 2016లో ఏడవ వేతన సంఘం అమలు చేయబడింది. ఇది ఉద్యోగుల జీతాలలో గణనీయమైన పెరుగుదలను తీసుకుని వచ్చింది. దీని పదవీ కాలము 2026లో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉద్యోగుల నుండి తీవ్రంగా వినిపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జనవరి 16న సమావేశమైన కేబినెట్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీని ద్వారా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీగా జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి జీతాలు ఈ విధంగా అయితే ఉండవచ్చు. లెవెల్ 1 నుంచి లెవెల్ 5 వరకు కానిస్టేబుల్స్, స్లీపర్స్ మొదలైన వారు వస్తారు. లెవెల్ 1లో 18,000 నుంచి 21,300 వరకు ఉండబోతుంది. లెవెల్ 2లో 19,900 నుంచి 23,880. లెవెల్ 3లో 21,700 నుంచి 26,040. లెవెల్ 4లో 25,500 నుంచి 30,600 వరకు. అలాగే లెవెల్ 5లో 29,200 నుంచి 35,040 రూపాయల వరకు అయితే ఉండబోతున్నాయి. ఇక లెవెల్ 6 నుంచి లెవెల్ 9 వరకు ప్రాథమిక లేదా మాధ్యమిక ఉపాధ్యాయుడు, గ్రామీణ అభివృద్ధి అధికారి మొదలైన వారు అయితే ఈ కేటగిరీ కిందకి అయితే వస్తారు. ఈ స్లాబ్లో లెవెల్ 6లో 35,400 నుంచి 42,480 వరకు. అలాగే లెవెల్ 7లో 44,900 నుంచి 53,880 రూపాయల వరకు. లెవెల్ 8లో 47,600 నుంచి 57,120 వరకు. లెవెల్ 9లో 53,100 నుంచి 63,720 వరకు అయితే జీతాలు, వేతనాలు ఉండబోతున్నాయి. అలాగే లెవెల్ 10 నుంచి లెవెల్ 12 వరకు అనమాట. లెవెల్ 10 to 12 senior టీచర్లు, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్ మొదలైన వారైతే ఈ స్థాయి, ఈ కేటగిరీ కిందకి వస్తారు. లెవెల్ 10లో 56,100 నుంచి 67,320 వరకు. లెవెల్ 11లో 67,700 నుంచి 81,240 వరకు, లెవెల్ 12లో 78,800 నుంచి 94,560 వరకు వేతనాలు ఉండబోతున్నాయి. ఇక లెవెల్ 13 మరియు 14 ఉన్నత స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారులు, జూనియర్ స్థాయి వారైతే వస్తారు. లెవెల్ 13 కింద 1,23,100 నుంచి 1,47,720 రూపాయల వరకు, అలాగే లెవెల్ 14లో 1,44,200 నుంచి 1,73,040 రూపాయల వరకు అయితే ఉండబోతున్నాయి. ఇక లెవెల్ 15 నుంచి లెవెల్ 18 వరకు కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఐఏఎస్ అధికారులు, సీనియర్ స్థాయి వారు. లెవెల్ 15లో 1,82,200 నుంచి 2,18,400 వరకు, లెవెల్ 16లో 2,05,400 నుంచి 2,46,480 వరకు, లెవెల్ 17లో 2,25,000 నుంచి 2,70,000 వరకు, లెవెల్ 18లో 2,50,000 నుంచి 3 లక్షల వరకు వేతనాలు అయితే ఉండబోతున్నాయి. మరియు ఇతర అలవెన్స్లు, ఈ యొక్క ప్రాథమిక జీతంతో పాటు ఉద్యోగులకు ఇచ్చే కరువు భత్యం డిఏ సుమారుగా 40%, 42%గా ఉంది. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల తర్వాత మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా గృహ అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ, టీఏ, వైద్య అలవెన్సులు కూడా పెరుగుతాయి. ఈ పెరుగుదల వలన ఉద్యోగుల మొత్తం జీతం గణనీయంగా అయితే పెరుగుతుంది. పెన్షనర్ల ప్రయోజనాలు. ఎనిమిదో వేతన సంఘం పెన్షనర్లకు కూడా భారీగా ప్రయోజనాలను అయితే అందిస్తుంది. కనీస పెన్షన్ 9,000 నుంచి 17,200 వరకు పెరిగే అవకాశం ఉంది. అదనంగా కరువు ఉపశమనం డిఆర్ కూడా పెరుగుతుంది. దీని వలన పదవీ విరమణ చేసిన వారి ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఎనిమిదో వేతన సంఘం ఆవశ్యకత. ప్రస్తుతం పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా ఉద్యోగులకు మరింత ఆర్థిక సహాయం అవసరము. నిత్యావసర వస్తువుల ధర, విద్య వస్తువులు, విద్య, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు పెరగడం వల్ల 10 సంవత్సరాల క్రితం జీతాల నిర్మాణం సమంజసంగా లేదు. ఈ సమస్యలకు పరిష్కారం చూపడంలో ఎనిమిదవ వేతన సంఘం సహాయపడుతుంది. దాదాపుగా 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 65 లక్షల మంది పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల కోసం అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎనిమిదవ వేతన సంఘం అమలుతో ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఉద్యోగులకు మరింత ఆర్థిక భద్రత లభిస్తుంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరం అనిపిస్తే మరింత మంది ఉద్యోగ పెన్షన్లకైతే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.